Siddipet జిల్లా తొగుట మండలం లింగాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి వరదపల్లి నరసింహారెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా బ్యాట్ గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలను వేడుకున్నారు. తనను గెలిపిస్తే మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునందన్ రావు సహకారంతో గ్రామానికి ఇరవై ఐదు లక్షల రూపాయల నిధులను తీసుకువస్తానని హామీ ఇచ్చారు. గ్రామంలో అసంపూర్తిగా ఉన్న పనులన్నింటినీ త్వరితగతిన పూర్తి చేసి గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తానని పేర్కొన్నారు. ప్రచారంలో గ్రామస్తులంతా తనకు మద్దతును ఇవ్వడం చాలా సంతోషంగా ఉందన్నారు.
లింగాపూర్ గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. మరి ఈరోజు జరుగుతున్నటువంటి మన లింగాపూర్ గ్రామంలో సర్పంచ్ ఎలక్షన్స్ ఏదైతే నిర్వహిస్తున్నారో దాంట్లో నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కాబట్టి నా యొక్క గుర్తు బ్యాట్ గుర్తు, సీరియల్ నంబర్ మూడు. నాకు బ్యాటు గుర్తుకు మీ అమూల్యమైన ఓటును వేసి నన్ను ఆశీర్వదించాలని చెప్పి పదే పదే ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకు కోరుకుంటున్నాను. ప్రశాంతమైన వాతావరణంలో జరపాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి మేము ఎక్కడ కూడా ఎవరిని కూడా రెచ్చగొట్టినట్టుగా కానీ, ఎక్కడిని కూడా ప్రలోభాలకు గురి చేసినట్టు కానీ మేము చేయ చేయడం లేదు. దయచేసి మిగతా అభ్యర్థులు కూడా ప్రతి ఒక్కరూ అదేవిధంగా మె మెసులుకొని మన గ్రామ అభివృద్ధి కొరకు పాటుపడదాం. మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం మరియు మనకు మరొకసారి మంచి ఇప్పుడు మొద మొట్ట మొదటిసారిగా మాకు అవకాశం ఇవ్వాలని చెప్పి అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాం.